ఇండియాలో hamas తరహా దాడులకు ఉగ్రమూకలు ప్లాన్ చేశాయా? ఇజ్రాయిల్పై hamas జరిపిన డ్రోన్ దాడి తరహాలోనే, డ్రోన్ల దాడి తరహాలోనే ఇండియాలోని అనేక కీలక ప్రాంతాల్లో డ్రోన్లతో విరుచుకుపడాలని, ఇండియాలో పెద్ద ఎత్తున అల్లకల్లోలం రేపాలని ఉగ్రవాదులు ప్లాన్ చేశారా? అవుననే అంటున్నాయి భద్రతా బలగాలు. nia దర్యాప్తులో అనేక కీలకమైన అంశాలు బయటపడుతున్నాయి. ఢిల్లీలో జరిగిన కారు బాంబు పేలుడు, అంతకుముందు faridabad లో ఉగ్ర కేసు, దాన్ని పోలీసులు ఛేదించారు. ఇవన్నీ దర్యాప్తు చేసిన పోలీసులు, భద్రతా బలగాలు ఈ ఉగ్ర డాక్టర్లకు మూలమైన అల్ఫలా యూనివర్సిటీపై పెద్ద ఎత్తున విరుచుకుపడింది. అనేక మందిని అరెస్టు చేసింది. దీనిపై ఈడీ కూడా దర్యాప్తు చేస్తుంది. ఈ దర్యాప్తు సారాంశాలన్నీ ఒక్కసారి కొలికి తీసుకొస్తే ఉగ్రదాడుల ఆలోచనలు భయంకరంగా ఉన్నాయట. ఇండియాలోని కీలక ప్రాంతాల్లో డిసెంబర్ 6న పెద్ద ఎత్తున దాడులకు పాల్పడాలని, hamas తరహాలో చెలరేగిపోవాలని ఈ ఉగ్రముఖలు ప్లాన్ చేశాయట. ఇది నివ్వరపరిచే విషయం. దర్యాప్తులో కీలకమైన అంశాలు వెలుగు చూస్తున్నాయి. అనేక మంది డాక్టర్లను పోలీసులు అరెస్టు చేస్తున్నారు. కానీ వీళ్ళంతా hamas తరహాలో విరుచుకుపడాలని ప్లాన్ చేయడం అత్యంత భయంకర విషయం. ఇది ఆశ్చర్యం కలిగించే విషయం, ఒళ్ళు గగురు పొడిచే విషయం.